ఒక అడవిలో కాజు, బాజు అనే ఆడ ఏనుగులు ఉండేవి. కాజు బిడ్డ పేరు చిన్ను, బాజు బిడ్డ పేరు గున్ను. కాజు ఎంతో స్నేహంగా ఉన్నా బాజు మాత్రం దాని తెలివి, సమయస్ఫూర్తి చూసి అసూయపడుతూ ఉండేది. ఒకరోజు చిన్ను ఒకటే ఆడుకుంటూ ఉండగా అక్కడికి ఒక వేటగాడు వస్తాడు. ఆ వేటగాడు చిన్నుకి అరటిపళ్ళు చూపించి మభ్యపెట్టాడు. అరటి పళ్లను చిన్నుకి ఇవ్వడంతో వేటగాడి వెనక వెళ్తుంది. అలా వేటగాడి వెనక వెళ్ళడం బాజు చూసింది. అయినా కూడా చూడనట్లే ఉండిపోయింది. అటువైపుగా వస్తున్న కాజు చిన్నుని, వేటగాడిని చూసింది. కాజు వేటగాడి దగ్గరకు వచ్చి ఒక్కసారి గేంకరించింది. దానితో వేటగాడు తుర్రుమని పారిపోయాడు. అలా వేటగాడి బారి నుంచి బిడ్డను కాపాడుకుంది. ఇదంతా బాజుకి తెలియనట్లు చూస్తూనే ఉందని కాజుకి అర్థమైనా దాని బుద్ధి తెలుసు కాబట్టి అంతగా పట్టించుకోలేదు. చిన్నుకి కాజు ఇలా చెప్పింది. చిన్ను, ఎవరి మాయ మాటలు విని ఇలా ఎక్కడికి వెళ్ళకూడదు. ఆ మనుషులు మనం బతికి ఉండగానే నరకం చూపించి చంపేస్తారు. చిన్ను తల్లి మాటలు విని తల ఊపింది, ఇంకెప్పుడు అలా చేయను అని. ఇంకో రోజు బాజు తిండి ధ్యాసలో పడి గున్ను నది ఒడ్డుకు వెళ్ళడం గమనించలేదు. కానీ ఒడ్డునే సేదతీరుతూ అదును కోసం ఎదురు చూస్తున్న మొసలికి గున్నుని చూడగానే నోరూరింది. అప్పుడు మొసలి మెల్లగా దాని దగ్గరకు వచ్చి, బుజ్జి, కళ్ళు లేని దాన్ని కాస్త గాలి పీల్చుకుందామని బయటకొచ్చి తిరిగి నీళ్ళలోకి వెళ్ళలేకపోతున్నాను, కాస్త సాయం చెయ్యవా అని అడిగింది మొసలి. గున్ను ఆ మొసలి మీద దయ చూపించి ముందుకు వెళ్ళబోయింది. ఇవి రెండు మాట్లాడుకుంటున్న సంభాషణ మొత్తం పక్క నుండి కాజు గమనించింది. ఒక్కసారి గేంకరించుకుంటూ వచ్చింది కాజు. ఆ శబ్దాన్ని విన్న మొసలి భయంతో గజగజ వణికిపోయింది. కాజును చూసిన మొసలి హడలెత్తి అక్కడి నుంచి తుర్రుమని పారిపోయింది. కాజు అరుపు విన్న బాజు అక్కడికి హడావుడిగా పరిగెత్తుకుంటా వచ్చింది. గున్ను జరిగిన విషయం మొత్తం వాళ్ళ అమ్మకు చెప్పింది. బాజు కాజుకి ధన్యవాదాలు చెప్పింది. తను చేసిన తప్పును ఒప్పుకొని క్షమాపణ కోరింది. ఆ రోజు నుంచి కాజు బాజు మంచి స్నేహితులుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.